శ్రీపాదుల వారు ప్రతిరోజు పంచదేవ పహాడ్లో కానీ కురువపురంలో కానీ దర్బార్ చేసేవారు. శ్రీపాదులు స్త్రీలను అమ్మా సుమతి, అమ్మా అనసూయ, అమ్మా వాసవి అని పిలిచేవారు. మగవాళ్లను అయ్యా, నాన్న అని పిలిచేవారు. ముసలి వాళ్ళనైతే తాతయ్య, అమ్మమ్మ అని పిలిచేవారు. ప్రతిరోజు భక్తుల యోగక్షేమాలను అడిగి తెలుసుకునేవారు. వారి బాధలు ఓపికగా విని ధైర్యం చెప్పేవారు. పరిష్కార మార్గాలు చెప్పేవారు. శ్రీపాదులు ఆదివారం దర్బారులో యోగ విద్యను గురించి బోధించేవారు. సోమవారం నాటి దర్బారులో పురాణ కథలు చెప్పేవారు. మంగళవారం నాటి దర్బారులో ఉపనిషత్తుల గురించి బోధించేవారు. బుధవారం నాటి దర్బారులో వేదాల గురించి, వేదార్థాల గురించి వివరించేవారు. గురువారం నాటి దర్బారులో గురుతత్వాన్ని గురించి వివరించేవారు. శుక్రవారం నాటి దర్బారులో శ్రీ విద్యను గురించి బోధించేవారు. వివాహం కావలసిన కన్యలకు, సౌభాగ్యాన్ని కోరే స్త్రీలకు తప్పనిసరిగా పసుపు కొమ్ములు పంచిపెట్టేవారు. శనివారం నాటి దర్బారులో శివుడిని ఆరాధించటం గురించి, శివారాధన ఫలితాల గురించి వివరించేవారు. శ్రీపాదుల వారి దర్బారు చూసిన భక్తులు ధన్యులు. ప్రతిరోజు అన్న సంతర్పణ జరిగేది. గురువారం నాడు ప్రత్యేకమైన వంటతో పాటు ఒక తీపి పదార్థం కూడా చేయించి భక్తులకు వడ్డించేవారు. దర్బారుకు ఎవరు ఏ సమయంలో వచ్చినా సరే వాళ్లకు తప్పనిసరిగా భోజనం పెట్టాలి. ఆ బాధ్యత శ్రీపాదులు శంకరభట్టుకు అప్పగించారు. వండిన పదార్థాలు తక్కువగా ఉన్నాయని, భక్తులు ఎక్కువ మంది ఉన్నారని చెబితే ఆయన తమ కమండలంలోని నీటిని ఆహార పదార్థాలపై చల్లేవారు. ఆ తరువాత ఎంతమంది భోజనం చేసినా ఆహార పదార్థాలు తగ్గేవే కాదు. భక్తుల సమస్యలకు శ్రీపాదులు ఎటువంటి పరిష్కారాలు చూపించేవారో తర్వాత వీడియోలో చెబుతున్నాను, తప్పకుండా చూడండి. పూర్తి వీడియో రిలేటెడ్ వీడియోస్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి.